నమస్తే, నేను Bose Kommuri. ఇటీవల సోషల్ మీడియాలో కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని political analysis చేస్తున్నారు. మంచి విషయమే. అంటే మనకి సామాన్యుడికి దొరికినటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ సోషల్ మీడియా. దీంట్లో ఫేస్బుక్ అవ్వచ్చు, రకరకాలైనటువంటి విధానాలు, యూట్యూబ్ అవ్వచ్చు, రకరకాలుగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు పంచుకోవడానికి వీలుగా ఉండేటువంటి విధంగా మనకి మంచి అవకాశం. దీన్ని పొలిటికల్ గా అంటే పొలిటి రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఓన్ చేసేసుకున్నాయి. అంటే మెయిన్ మెయిన్ స్ట్రీమ్ మీడియా మీడియాని ఏ విధంగా అయితే ఓన్ చేసేసుకున్నాయో అలాగే సోషల్ మీడియాని కూడా వాళ్ళ అండర్లోకి తీసేసుకున్నటువంటి ప్రయత్నాలు చాలా జరుగుతూ ఉన్నా, ఎక్కువ తీసేసుకున్నా ఇంకా చాలా వరకు కూడా బయటే ఉంది. ఒక రకంగా చెప్పాలంటే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రతి సామాన్యుడి మీద ఉంటుంది, ఉంది కూడా. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే ఇటీవల ఒక వింత అయినటువంటి విధానం, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు వైసీపీ పార్టీని గెలిపించుకోవటానికి చేస్తున్నటువంటి కొన్ని విషయాలు ప్రస్తావించుకోవాలి. వాటిల్లో ప్రధానంగా ఏంటంటే, ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు చాలాసార్లు ప్రస్తావించిన విషయాన్ని మళ్ళీ ప్రస్తావిస్తున్నాను, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంక కొన్ని సంవత్సరాల పాటు మాట్లాడుకోవాల్సిన టాపిక్ అనమాట ఇది. వైసీపీ పార్టీని గెలిపించడానికి మామూలుగా సొంత సామాజిక వర్గం అనేది కంప్లీట్ గా ఫేవర్ గా ఉంటుంది. వాళ్ళ సొంత సామాజిక వర్గం కాకుండా వాళ్ళకి ఇంకో కొత్త సామాజిక వర్గం, కొత్త సామాజిక వర్గం కాదు, వాళ్ళకి ఫస్ట్ నుంచి రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి ఆ హయాం నుంచి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఫేవర్ గా ఉండేటువంటి సామాజిక వర్గమే, కానీ కంప్లీట్ గా ఓన్ చేసేసుకుంది ఇప్పుడు వైసీపీ పార్టీని. దీంట్లో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటని చెప్పేసి మీరు అనొచ్చు. ఏంటంటే వైసీపీ పార్టీ సొంత సామాజిక వర్గం ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, వాళ్ళు కంప్లీట్ గా అందరూ ఆయనకి సపోర్ట్ ఉండరు. అంటే ఇప్పుడు ఎట్లా చెప్పొచ్చు అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటే ఒక థర్టీ పర్సెంట్ మిగతా పార్టీలకు సంబంధించి ఫేవర్ గా ఉంటారు. అలాగే tdp కి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి సొంత సామాజిక వర్గం ఓన్లీ ఆయనకే కంప్లీట్ గా ఫేవర్ గా ఉండదు, ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది, థర్టీ పర్సెంట్ ఈయనకి ఫేవర్ గా, మిగతా పార్టీకి ఫేవర్ గా ఉంటుంది. జనసేన పరిస్థితి అంతే. అంటే పవన్ కళ్యాణ్ గారికి కంప్లీట్ గా వాళ్ళ సొంత సామాజిక వర్గం ఫేవర్ గా ఉండదు, కొంతవరకు వేరుగా ఉంటుంది, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఫేవర్ గా ఉన్నా మిగతాది వేరే పార్టీలో ఉంటుంది. ఇది కామన్ గా ఉంటుంది రాజకీయాల్లో. కానీ ఒక సొంత సామాజిక వర్గం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ వైసీపీని ఓన్ చేసుకున్నటువంటిది నాకు తెలిసి చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు జరిగి ఉండదు అనేది నా అభిప్రాయం. అది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలాగైనా సరే అది కనపడుతుంది, ఈ నాలుగు సంవత్సరాలు కనపడుతుంది, ఎలక్షన్ టైంలో కనపడుతుంది అనేది నా గట్టి అభిప్రాయం. ఇక రెండు మూడు సంవత్సరాలు రాజకీయ నాయకులు కూడా ఇదే టాపిక్ మాట్లాడతారు, గుర్తుపెట్టుకోండి. ఈ సామాజిక వర్గం ఇప్పుడు బలంగా తీసుకుంది వైసీపీ పార్టీని గెలిపించడానికి. సొంత సామాజిక వర్గం ఎంత తీసుకుందో అనేది తీసి పక్కన పెడితే ఈ సామాజిక వర్గం మాత్రం వైసీపీ గెలవాలి, గెలిపించాలని చెప్పి, గెలవాలి కాదు గెలిపించాలని పర్టికులర్ గా డిసైడ్ అయిపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అంటే బట్ ఇప్పుడు ప్రస్తావించుకోలేకపోయినా ముందు ముందు రోజులు ఖచ్చితంగా ప్రస్తావించుకుందాం. వాళ్ళకి కోర్టులు కోర్టులకు వెళ్ళినా లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఒక అన్యాయకరమైనటువంటి విషయం కావాలని కోరుకుంటున్నారు. అది కోర్టులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. కానీ అది వైసీపీ పార్టీ వస్తే మాత్రం మాకు వర్కౌట్ అయితే అనేటువంటి విధంగా ఒక సామాజిక వర్గం బయలుదేరింది. ఆ సామాజిక వర్గంలో కొంతమంది లేడీస్ కావచ్చు, అంటే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో లేకపోతే షార్ట్స్ లో చేసుకుంటున్నారు, అంటే మాట్లాడుతున్నారు. ఇక జెంట్స్ అయితే మాత్రం political analysis పేరుతో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేశారు. వాళ్ళల్లో కొంతమంది బయటకు వస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఈ విషయాన్ని మాత్రం పక్కన గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు prashna channel గురించి మాట్లాడుకుందాం. ఈ prashna channel కి సంబంధించి ఇతను ఒక కాకి చొక్కా వేసుకుని ఉంటాడు, ప్లస్ ఒక ఏందో రెడ్ టవల్ వేసుకుని ఉంటాడు. అంటే అసలు అటు వాల్యూ తెలుసా ఇతనికి? అంటే మనకి ఒక జాతి జెండా ఎలాగో, అదే ఒక మనకి అమ్మ ఎలాగో, అంటే మదర్ ఎలాగో, ఒక ఆ ఒక రకం చెప్పాలంటే అక్క చెల్లి, అంటే కొన్ని బంధాలు కొన్ని విధానాలు అట్లా కంప్లీట్ గా ఉంటాయి. మన భరతమాత, దేశభక్తి, దేశభక్తి ఇది కూడా అంటే మనకి ఇవన్నీ కూడా కంప్లీట్ గా పర్మనెంట్. అంటే ఇంకా దాన్ని ఎవరు కదిలించలేరు. వాటికి కొన్ని ఒక వాల్యూ ఉంది, వాటికి ఒక శక్తి ఉంది, వాటికి ఒక గౌరవం ఉంది సమాజంలో. వాటన్నిటికీ ఇంకా డిసైడ్ అయిపోయినటువంటి అంశాలు అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రతి మనిషి యొక్క ఎమోషన్స్ తో ముడిపడిపోయి ఉంటాయి ఇవన్నీ కూడా. మనకి దేశభక్తి కావచ్చు, జాతీయ జెండా కావచ్చు, అమ్మ కావచ్చు, మిగతా విషయాలన్నీ కావచ్చు, కొన్ని కొన్ని విషయాలు మిగతాన్ని తీసేసి కొన్ని కొన్ని విషయాలు ఎప్పుడు కూడా ప్రతి మనిషికి కంప్లీట్ ఎమోషన్స్ అనమాట అవి. వాటిల్లో ఒక కార్మిక శక్తికి సంబంధించినటువంటి కాకి చొక్క ఏదైతే ఉందో అంతే సెంటిమెంట్, అంతే అంతే ఎమోషన్ అనమాట. అది ఒక ప్లస్ ఒక రెడ్ టవల్ ఒక విప్లవానికి నాంది. అంటే ఇప్పుడు ఒక కాకి చొక్కా వేసుకొని ఒక రెడ్ టవల్ వేసుకొని శ్రామికుల్లాగా బయలుదేరి సమాజాన్ని ఉద్ధరిస్తాడా అని చెప్పేసి ఏమన్నా ఈ ప్రశ్న అనేటువంటి ఛానల్ బయలుదేరుదామని చూస్తే, ఆహా వైసీపీ పార్టీని గెలిపించడానికంట. వైసీపీ పార్టీకి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలో తేవడానికి ఈయన ఈయన చేస్తున్నటువంటి, అంటే నాకు చాలా బాధ కలిగినటువంటి విషయం ఏంటంటే ఒక ఒక కంప్లీట్ నీచమైనటువంటి రాజకీయాల కోసం, అంటే ఒక కార్మిక శక్తిని అదేవిధంగా ఒక విప్లవానికి ఆ ఒక సూచికగా చూసేటువంటి ఒక రెడ్ టవల్ ని ఈ విధంగా వాడటం అనేది నిజంగా చాలా బాధ కలిగినటువంటి విషయం. ఆ సరే రైట్, అది అతని వ్యక్తిగత విషయం, బట్ అది ఎంతవరకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారో తెలియదు. కానీ ఇతను ఇంతకు ముందు ఒకసారి వీడియో చేశాను, ఇది రెండోసారి చేస్తున్నాను. ఇక ముందు ముందు రోజులు ఎన్నిసార్లు చేయాల్సి వస్తుందో తెలియదు. ఈయన ఇప్పుడు ఇటీవల వీరమల్లుకు సంబంధించి మాట్లాడాడు, బట్ ఆయన ఒక వీడియో చేశాడు. ఆ వీడియో చూస్తే నాకు కాసేపు చూస్తే పిచ్చెక్కిపోయింది. అసలు ఆయన చేసే బిల్డప్ నాకు కోపం వస్తుంది నిజంగా. నాకు నేను చాలా అంటే చాలా శాంతంగా ఉంటాను. ఎప్పుడన్నా నాకు కూడా కోపం వచ్చినప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ నేను కూడా కొన్ని చేస్తుంటాను, కానీ కానీ నాకు ఎంత దారుణమైనటువంటి విధానం కాదు. అసలు నాకు నాకు ముందు కోపం వస్తుంది. అసలు ఆ వీడియో చూస్తుంటే, అతని విధానం చూస్తుంటే, అతని ప్రవర్తన చూస్తుంటే నాకు నిజంగా ముందు కోపం వస్తుంది ఫస్ట్. బట్ అది అతని విధానం, మనం దాన్ని ఏం మాట్లాడలేము, సరే తీసేసేయండి. బట్ దాంట్లో సబ్జెక్ట్ మాత్రం తీసుకుని దానికి మనం మాట్లాడాలి కాబట్టి దానికి కన్ఫైన్ అవుతుంది. దాంట్లో ఇంకో విషయం ఏంటంటే వీరమల్లు సినిమా, దీనికోసం పవన్ కళ్యాణ్ గారు స్వార్థపూరితంగా ఆయనకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని సినిమా గురించి మాట్లాడుతున్నాడు, మిగతా పార్టీ మిగతాకు సంబంధించినటువంటి సమస్యలు పట్టించుకోవట్లేదు, ఆయన స్వార్థంగా ఆయన సినిమా ఆడించుకోవడం కోసం ఇదంతా చేస్తున్నాడు అనేటువంటి విధంగా మాట్లాడారు. ఈ అందరూ మాట్లాడినట్టే ఈ ప్రశ్న అనేటువంటి వ్యక్తి కూడా మాట్లాడి ఇతను ఎటకారంగా, లేకపోతే నాకు చాలా చాలా గుజుప్స్ కలిగింది అసలు ఆయన వీడియోలు చూస్తుంటే నిజంగా. బట్ ఓకే సార్ తీసేయండి, బట్ అది నా అభిప్రాయం, బట్ మిగతా వాళ్ళకి మంచిగా ఉండొచ్చు నాకు తెలియదు, నా అభిప్రాయం మాత్రం చెప్తున్నాను, మిగతా వాళ్ళని హర్ట్ చేయడానికి అయితే కంపల్సరీగా కాదు.
దీంట్లో ప్రధానంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీ అనేది ఆయన శాఖలో భాగం. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఆవిరైపోతున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి పవర్ఫుల్ అయినటువంటి వ్యక్తి సినిమా జోలికే వచ్చారు అని అంటే మిగతా మిగతా సినిమాలను ఏ విధంగా తొక్కేస్తున్నారు, అసలు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయం నిజంగా చాలా ప్రమాదకరం కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి చొరవతోటి అదంతా బయటకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది. ఇప్పుడు మొత్తం సమాజంలో నైన్టీ పర్సెంట్ కూడా దీన్ని ఖచ్చితంగా హర్షిస్తున్నారు. ఎందుకంటే సగటు ప్రేక్షకుడు థియేటర్కి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే థియేటర్కి రాలేక ఓటీటీలు నమ్ముకుంటున్నాడు, లేకపోతే పైరసీలు నమ్ముకుంటున్నాడు. కానీ నిజంగా ఒక సామాన్యుడికి అందుబాటులో కానీ ఉంటే సినిమా ఖచ్చితంగా వచ్చేస్తుంది, దాంట్లో సమస్య లేదు. కానీ నేను మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, నేను గత కేబుల్ క్రియేషన్స్ లో కూడా మాట్లాడాను. అదేంటంటే టికెట్ ధరలు తగ్గించేటప్పుడు కూడా ఏమంటున్నానంటే మామూలు సినిమాలకు కాదు, కొంచెం చారిత్రాత్మక సినిమాలు, బాహుబలి లాంటి సినిమాలు ఒక గ్రాండ్ లుక్ తీసుకురావడానికి హాలీవుడ్ తో పోటీ పడేటువంటి విధంగా సినిమాలు తీసే పని అయితే ఖచ్చితంగా టికెట్ రేట్లు రేట్లు పెంచాల్సిందే. పప్పు బెల్లాలు అమ్మినట్టు టికెట్ల ధరలు పెడితే మాత్రం అది వర్కౌట్ అవ్వదు, సినిమా ఎదగాలి కదా. ఆ విధానం దానికి కన్ఫైన్ అవుతూనే నేను ఖచ్చితంగా ఒక సామాన్యుడికి దగ్గర అవ్వాలంటే ఒక అక్కడ ఉండేటువంటి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, పార్కింగ్ ప్లేస్ కావచ్చు, పారిశుద్ధ్యాలు కావచ్చు, లేకపోతే టికెట్లు ధరలు విపరీతమైనటువంటి పెంచే విధానం కావచ్చు, వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ. ప్లస్ థియేటర్లు చిన్న సినిమాలకి ముందు అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి తక్షణ కర్తవ్యం, ఇవన్నీ ఉన్నాయి. టోటల్ సినిమా ఇండస్ట్రీ మీద సంవత్సరానికి పోతున్నటువంటి డబ్బులు ఎంత తెలుసా? ఇరవై వేల కోట్ల పైన పోతున్నాయి. కాబట్టి ఏడకపోతుంది ఈ డబ్బు అంతా ఎటుపోతుంది అనేది మాత్రం అర్థం కావట్లేదు. అంటే అనేక రకమైనటువంటి సమస్యలు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాయి. అనేక రకాల సమస్యలోనే అసలు సమస్యే సినిమా ఇండస్ట్రీ, సమస్యే సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీలో సమస్యలు కాదు. ఇది మాది, మా తల్లి అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఎవరు కూడా అది ఇచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ ఓన్ బిల్డప్. ఇప్పుడు ఈ ప్రశ్న అనేటువంటి సోషల్ మీడియా పెట్టింది దీనికి పేరు పొలిటికల్ బిల్డప్ బాబాయ్ అని చెప్పేసి, బిల్డప్ బాబాయ్ అని చెప్పేసి పేరు పెట్టారు దీనికి సోషల్ మీడియాలో. బట్ అట్లాగనే అంటుంది. కాబట్టి అసలు సమస్య మొత్తం సమస్యే సినిమా ఇండస్ట్రీ. దాంట్లో మళ్ళీ ఆ సమస్యలో మాది, ఈ ఇండస్ట్రీ అంత మాది, మేమేం చేసుకుంటాం, అసలు సమస్యలు ఏమున్నాయి, కొద్ది కొద్ది ఎంత అవుతాం, అసలు ఇండస్ట్రీ మొత్తం సమస్యలో ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చిన తర్వాత ఈ విషయం బయటకు వచ్చింది. ఇక రాష్ట్రంలో కొన్ని కొన్ని విషయాలు ఖచ్చితంగా జరిగాయి, వాటిని ఖచ్చితంగా దాని మీద సీరియస్ గా తీసుకుంటున్నారు, దాని మీద ఎంక్వైరీలు చేసుకుంటున్నారు. చిన్న పాపలకి సంబంధించిన కొన్ని సంఘటనలు జరిగి వాటి మీద సీరియస్ గా ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మన రౌడీ షీటర్స్ తెనాలిలో ఆ రౌడీ షీటర్ రోడ్డు మీద కొట్టించారు. అసలు ఎప్పుడైనా చూసామా ఇది మనం? ఎక్కడ చూడలేదు, కానీ కొట్టించారు. అంటే పోలీసులు రాజీ అంటే మామూలుగా పైనుంచి ఆ ఆర్డర్స్ లేదా జరుగుతుందా, వాస్తవంగా జరుగుతుందా? కానీ కొట్టించారు. అట్లాగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి అనేకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ సినిమా అనేటువంటి విధంగా ఆయన చీప్ గా మాట్లాడొచ్చాము కాక, కానీ వాస్తవ పరిస్థితులు అట్లా లేవు, ఖచ్చితంగా లేవు. సినిమా ఇండస్ట్రీ మొత్తం సమస్యలో ఉంది. ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు టేకప్ చేసిన తర్వాత అర్థమైనటువంటి విషయం. ఇరవై వేల కోట్ల సంవత్సరానికి ఆవిరైపోతున్నాయి. ఈ సందర్భంలో సడేమిలాగా ఒక నలుగురు ఐదుగురు ఒక కోటరీగా ఏర్పడిపోయి ఒకరికొకరు సహకరించుకుంటూ కొన్ని వందల కొన్ని వందల రూపాయలు కొట్టేస్తున్నారు వాళ్ళు, ఏదో థియేటర్ రెంట్ అని అదని ఇదని గుడ్డని కూసని, అంటే దాని మీద పడి సంపాదించుకుంటున్నారు. కానీ ఒక సగటు ప్రేక్షకుణ్ణి వీళ్ళందరూ కలిసి దూరం చేస్తున్నారు థియేటర్ అనేది మాత్రం పచ్చి వాస్తవం. ఈ విషయాన్ని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి వల్లే బయటకు వచ్చింది. ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ బిల్డప్ అంటారా అంటే దీనికి మనం ఏం చెప్పగలుగుతాం? సినిమాటోగ్రఫీ అంటే ఒకటే ఒకటి పాయింట్ ఈయనకి చెప్పగలిగేది, ఈ విధానానికి అర్థమైతే తెలియదు కానీ ఒకటే ఒకటి ఏంటంటే సినిమాటోగ్రఫీ అనేది జనసేన పార్టీది, janasena party పట్టించుకోవాలి అంతే, సింపుల్. అది తెలియకుండా ఇతను వీడియో యాడ్ చేసేటో తెలియదు. మరి ఏమవుతుంది?